Hi, hello, నమస్తే. Welcome to Anitha tutorials. నేను అనిత. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే చాలా నెలల తర్వాత మీ ముందుకు ఇలా వీడియో చేస్తూ కనిపిస్తున్నాను కదా. ఎలా ఉన్నారు ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి ఒక కామెంట్ అయితే వచ్చిందన్నమాట. అదేంటంటే A P government technical education certificate కావాలి అంటే ఏ కోర్స్ చేయాలి, అలాగే ఎన్ని ఇయర్స్ అయితే పడుతుంది చెప్పండి మేడం అని చెప్పేసి కామెంట్ రావటం జరిగింది. దాని గురించి మనం ఈరోజు వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటి అంటే అది ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ఓకే చేయండి. దానివల్ల నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. మన ఛానల్లో థౌజండ్ ప్లస్ వీడియోస్ అయితే ఉన్నాయండి. ఆ మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి C twenty C twenty three వాళ్ళకి కూడా మొత్తం అన్ని సబ్జెక్ట్స్ అయితే ప్లేలిస్ట్ చేయడం అయితే జరిగింది. సో మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఛానల్ ప్లేలిస్ట్ని ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకొని మీకు ఏ సబ్జెక్ట్లో అయితే ఏ టాపిక్ అయితే కావాలో ఆ టాపిక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీ ఆ వీడియో అయితే చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా?
A P technical education certificate కావాలి అంటే మనం మినిమం ఎలిజిబిలిటీ ఏంటి అంటే టెన్త్ కంప్లీట్ అయి ఉండాలి అండి. సో టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత మనకి నోటిఫికేషన్ అన్నది అంటే టెక్నికల్ బోర్డ్ నుంచి నోటిఫికేషన్ అన్నది వస్తుంది. ఆ నోటిఫికేషన్ తర్వాత మనం ఎగ్జామ్ రాసి అప్పుడు మనం ఈ పాలిటెక్నిక్ కోర్స్ ఏదైతే టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉందో దాన్ని మనం పాలిటెక్నిక్ కోర్స్ అని అంటాము. అది పాలిటెక్నిక్ అన్నది ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందన్నమాట. ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి నచ్చిన కోర్స్ అంటే చాలా కోర్సెస్ ఉంటాయండి. బేసికల్గా మనకి ఇక్కడ mechanical, triple E, elec triple E and E C E, civil, C M E, ఇప్పుడు అలాగే petrochemicals, okay, next general chemical engineering, next mining engineering, ఇవన్నీ కూడా చాలా ఫుడ్ ప్రాసెసింగ్ ఇంజనీరింగ్ అని చెప్పి ఉన్నాయి. నెక్స్ట్ లెదర్ టెక్నిక్ ఉంది. మొత్తం చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కోర్సెస్లో మనం జాయిన్ అవ్వచ్చు అండి. జాయిన్ అవ్వాలి అంటే కంపల్సరీగా టెన్త్ పాస్ అయ్యి ఉండాలి. సో టెన్త్ ఎగ్జామ్స్ అయిన తర్వాత మే ఆ టైంలో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్స్ అయిన టెన్త్ ఎగ్జామ్స్ అయిన వెంటనే మనకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ నోటిఫికేషన్లో మనం అప్లై చేసుకొని ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత మనం ఎగ్జామ్ అన్నది డేట్ ఇస్తారు. సో దానికి డౌన్ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకొని మనం ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. క్వాలిఫై అయితే కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే మనకు కావాల్సిన కోర్స్ని మనం వెబ్ ఆప్షన్స్ అన్నది పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనకి టెన్తే అవ్వాలా అంటే ఐటీఐ చేసి కూడా మనకి ఈ పాలిటెక్నిక్ కోర్స్లోకి రావచ్చండి. సో ఈ ఐటీఐ చేసిన తర్వాత మనకి బ్రిడ్జ్ కోర్స్ అన్నది ఉంటుంది. ఆ బ్రిడ్జ్ కోర్స్ ఏంటి అంటే గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్లో మనకి ఒక నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేస్తారనమాట. ఈ నోటిఫికేషన్లో మనం అప్లై చేసుకున్నాక మనకి ఈ సీట్ ఎక్కడ వస్తుంది ఏంటి అన్నది ఆ డీటెయిల్స్ అన్నది వాళ్ళు చెప్తారు. ఆ కోర్సులో జాయిన్ అయితే ఈ ఐటీఐ చదివిన వాళ్ళు డైరెక్ట్గా సెకండ్ ఇయర్కి వస్తారు. ఓకేనా? అంటే ఫస్ట్ ఇయర్ చదవకుండానే సెకండ్ ఇయర్కి వస్తారు. అదే టెన్త్ బేస్ మీద వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ ఇయర్ నుంచి చదవాలి. ఈ డిప్లొమా కోర్స్ కాలేజ్లో త్రీ ఇయర్స్ అన్నది చదవాలండి. ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈ government certificate, technical education certificate అయితే మనకి వస్తుందన్నమాట. ఇక్కడ మనకి టెన్త్ అయిన తర్వాత మనం రాయాల్సిన ఎగ్జామ్ ఏంటి అంటే పాలిసెట్. పాలిసెట్ ఎగ్జామ్ అన్నది రాయాలండి. ఈ పాలిసెట్ ఎగ్జామ్ అన్నది రాసిన తర్వాతన మనకి నచ్చిన కోర్సులో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. త్రీ ఇయర్స్ చదివిన తర్వాత మనం అనుకున్న కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్సులో మనం సర్టిఫికెట్ అన్నది తీసుకోగలుగుతాము. ఓకేనండి. సో క్లియర్గానే చెప్పాను. ఇంకా మన ఛానల్లో దీనికి సంబంధించి ప్రతి అప్డేట్ అన్నది వస్తుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వస్తుంది ఏంటి అన్నది. ఓకే, త్రీ ఇయర్స్ కంపల్సరీగా ఉండాలి. ఈ త్రీ ఇయర్స్లో సిక్స్ మంత్స్ అన్నది మనకి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అన్నది ఉంటుంది. ఓకే, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మన డిగ్రీ మన చేతికైతే వచ్చేస్తుంది. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ఓకే చేయండి. దానివల్ల నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. Thank you for watching. అలాగే మీకు ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలో ఆ ఆ సబ్జెక్ట్కి సంబంధించి టాపిక్స్ని కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. Thank you.